ఫేస్ హాఫ్ పోయింది, హాఫ్ కనబడుతుంది. పోస్ట్ మార్టం చేసి ఇస్తాము, పొద్దుగాల నైన్ ఓ క్లాక్ రండి అని అన్నారు. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు, అయితేనే ఉంది, అయితేనే ఉంది, అయితేనే ఉంది, ఇప్పటిదాకా కాలేదు. చాలా ఘోరంగా ఉంది. వాళ్ళ ఇష్టపూర్వకంగా నడుస్తుంది అంతా. మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఇప్పుడైతే ఇప్పటిదాకా అయితే ఏం రెస్పాన్స్ రాలేదు మాకు. వచ్చి మైక్ ముంగడ నిల్చొని మాట్లాడి పోవద్దు, మాట్లాడి నేను అది చేపించేస్తా ఇది చేపించేస్తా అని పోవద్దు.
sigachi ప్రమాదంలో మృతుల సంఖ్య ఇంకా పెరుగుతుంది. ఇప్పటికీ పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ముప్పై ఏడు మృతదేహాలు వస్తే అందులో పది మృతదేహాలు మాత్రమే వాళ్ళ బంధువులు ఎవరు అనేది ఐడెంటిఫై చేశారు. ఇంకా డిఎన్ఏ టెస్ట్ ఆధారంగా మిగతా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనతో పాటు ఇక్కడ ఒక మృతదేహానికి సంబంధించి వాళ్ళ బ్రదర్ ఉన్నారు, మాట్లాడదాం. ఎవరండి, మీ అన్నయ్య పేరు ఏంటి, ఏం జరిగింది?
నాగేశ్వరరావు నా సీనియర్ ఎగ్జిక్యూటివ్, ఆయన జనరల్ మేనేజర్. అతను నిన్న మార్నింగ్ డ్యూటీ కానీ వెళ్ళిండు, అటెండెన్స్ వేసిండు, లోపలికి వెళ్ళిండు, బ్లాస్ట్ అయిపోయింది. అది అక్కడిదక్కడ స్పాట్లో కొలాప్స్ అయిపోయింది ఆయన. నిన్న ఆఫ్టర్నూన్ మాకు తెలిసింది. తెలిసిన తర్వాత మేము ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ నుంచి ఏం రెస్పాన్స్ రాలే మాకు. ఫస్ట్ థింగ్ ఈవినింగ్ నైట్ దాకా కూర్చున్నాం, లెవెన్ ఓ క్లాక్ దాకా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అక్కడ ఫెసిలిటీస్ ఏం లేని కారణంగా కొంచెం ఇంటికి వచ్చి కొంచెం సేపు పడుకొని పోదాం అనేసి ఇక్కడ మా రిలేషన్స్ ఇల్లు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చినాం. వచ్చిన తర్వాత రాత్రి రెండున్నర గంటలకు ఫోన్ చేసి మీది ఐడెంటిఫై అయినట్టుంది, ఒకసారి మీరు ఐడెంటిఫికేషన్ చేసుకోండి వచ్చి అని అన్నారు. అయితే సరే అని చెప్పి ఆ రెండున్నర రోజు రాత్రి పోయి అక్కడ పోయి చెక్ చేసుకొని చూసుకుంటే మా బావనే వెళ్ళిండు ఆయన. సరే అయిపోయింది కదా అని చెప్పి వచ్చినాము. అది కూడా ఇలా పోస్ట్ మార్టం చేసి ఇస్తాము, పొద్దుగాల నైన్ ఓ క్లాక్ రండి అని అన్నారు. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు, అయితేనే ఉంది, అయితేనే ఉంది, అయితేనే ఉంది, ఇప్పటిదాకా కాలేదు. ఇప్పుడు అంబులెన్స్లోకి ఎక్కించి దాన్ని కూడా వన్ అవర్ వెయిట్ చేయించి క్లియరెన్స్ చేసి పంపించినారు. అంతే.
మనిషిని కోల్పోవడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత జరిగిన విధానం ఇంకా మరింతగా ఇబ్బంది పడే పరిస్థితి.
చాలా ఘోరంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది. ఏ పోలీస్ సిబ్బంది కూడా ఎక్కువ పట్టించుకుంటలేరు. వాళ్ళ ఇష్టపూర్వకంగా నడుస్తుంది అంతా. మేము నిన్న పొద్దుగాల నిల్చున్నానంటే ఇప్పటిదాకా ఇంకా నిలబడే ఉంటున్నాను నేను. రెస్ట్ లేదు, నిద్ర లేదు.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మీ బావగారు అక్కడ sigachi?
టెన్ ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాడు.
ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్ కానీ ఏదైనా ప్రమాదం
కాలే, ఇంత ఇంత మనకు కాలే, ఇట్లాంటిది ఏది కాలేదు. ఫస్ట్ టైం అవుతుంది ఇది. మాకు తెలిసినప్పటి నుంచి అయితే కాలేదు.
అంటే అంత ప్రమాదకర పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తున్నారనే విషయం మీకు తెలుసా అసలు ఎలా అవుతుందని?
తెలుసు, కానీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అని చెప్తాడు బావ.
ప్రికాషన్స్ తీసుకుంటున్నారు వాళ్ళు, మనకేం ఏం ఉండదు, టెన్షన్ ఏమి ఉండదు అని చెప్తుండే. కానీ ఆ రోజు ఎందుకైందో ఏం కథనో అర్థమవుతలేదు మాకు కూడా. ఆయన అట్లా పోవుడేంది, అది టైంకి పోయి అట్లా అటెండెన్స్ వేసుడేంది, ఈ సంఘటన జరగడం ఏంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒక ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెళ్ళిళ్ళు కాలేదంటే ఇంకా అతని ఒకరితో ఇద్దరు చదువుకుంటున్నారు.
ఎంతమంది పిల్లలు, ఎంతమంది పెళ్ళిళ్ళు అయిపోయారు? ఒక్కసారిగా ఏదైతే పని చేస్తున్నారో అక్కడ కింద ఫస్ట్ ఫ్లోర్లోనే మొత్తం గోడలు కూడా బద్దలయ్యేలాగా నాలుగు వైపు నుంచి బ్లాస్ట్ జరిగింది.
అవునవును,
అంటే అంతలా ఎందు అంత హీట్ ఎందుకు జనరేట్ అయింది అనేది విషయం.
అది నాకు ఐడియా లేదు సార్, నాకు అంత దాని గురించి అంత ఐడియా లేదు. ఎందుకంటే నేను నిన్న నుంచి ఇది తిరుగుడే
ప్రికాషన్స్ అంటే ఏం చెప్పేవాళ్ళు మీ బావగారు? అసలు ఏమనేవాళ్ళు? ఇంత ప్రమాదకరమైన కెమికల్ ఫ్యాక్టరీ అంటే
అవన్నీ చెప్ప చెప్పేటట్టు ఉండదు కదా సార్, అవన్నీ చెప్పాడు మాకు. ప్రికాషన్స్ ఉన్నాయి, మాకు మంచిగానే చూసుకుంటారు అది ఇది అని చెప్పినాడు అంతేగాని వేరేది ఇంకేం చెప్పలే, ఏం చేస్తారు అనేసి చెప్పలే మాకు.
మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఏమైనా రెస్పాన్స్ వచ్చింది?
మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఇప్పుడైతే ఇప్పటిదాకానైతే ఏం రెస్పాన్స్ రాలేదు మాకు. మేబీ ఇవంతా చల్లబడ్డ తర్వాత ఏమైనా చేస్తారో మాకు తెలియదు వాళ్ళ రెస్పాన్స్.
గవర్నమెంట్ ఎలాగా దీనికి ఎలా రియాక్ట్ అయింది అనిపిస్తుంది?
గవర్నమెంట్ ఇప్పుడు కంపన్సేషన్ కింద వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చింది, కంపన్సేషన్ కింద వన్ ల్యాక్ ఇచ్చింది. అది దేనికి ఖర్చు పెట్టాలో ఏం సంగతో ఏం చెప్పలేదు మనకు, అది ఇచ్చిండ్రు, తీసుకున్నాం మేమైతే. మరి నెక్స్ట్ ఏమన్నా ఎక్స్గ్రేషియా ఏమన్నా ఇస్తారా ఇయ్యరా? ఎందుకంటే ప్రాణం పోయింది, ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది. చూడాలి, గవర్నమెంట్ కూడా చూసి ఏదన్నా చేసి ఇయ్యాలి వాళ్ళకి, పిల్లలు సెటిల్ అయ్యేటట్టు ఉండాలి. ఎందుకంటే తండ్రి లేని పిల్లల జీవితం అధోగతి అయిపోతుంది.
ఎలా ఉంది మార్చురీ దగ్గర పరిస్థితి చూస్తున్నారు? శవాల గుట్టలు, ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డ పరిస్థితి ఈరోజు.
చూసినాను, నేను కూడా చూసినాను, అది మరీ దారుణం. అదైతే అక్కడ సిబ్బంది ఎవరైతే అక్కడ నుంచి శవాలను కలెక్ట్ చేసి పంపిస్తున్నారో వాళ్ళు పంపించే విధానం కరెక్ట్గా లేదు. వీడికి వచ్చిన తర్వాత లిఫ్ట్ చేసి రూమ్లో పెట్టే విధానం కరెక్ట్గా లేదు. ఇష్టం ఉన్నట్టు తీసుకుపోతే పడేస్తున్నారు, ఇట్లా ఇచ్చి ఇచ్చి పడేస్తున్నారు.
అంటే ఈడ్చి పడేస్తున్నారు.
అది వాళ్ళకి తెలవాలి, వాళ్ళ మనసుకు అర్థం కావాలి. చేసేది సేవ చేస్తున్నారు వాళ్ళు, ఆడ సేవ యాష్ట పడకుండా చేయాలి ఏదున్నా కానీ మంచితనంతో యాష్టనే పడుతారు సార్.
యాష్ట పడుతున్నట్టు అనిపిస్తుంది వాళ్ళ పరిస్థితి.
వాళ్ళు చేస్తున్నారు కాదని చేస్తున్నారు, సేవనే చేస్తున్నారు, మంచి పనే అది. కొంచెం కొంతమందికి నాలెడ్జ్ ఉండదు దాని గురించి, నాలెడ్జ్ ఉండకుండా నాలుగు సార్లు అడుగుతారు, వాళ్ళ మీద విసురుకోవద్దు. ఏదున్నా సరే మంచిగా మాట్లాడాలి. పోలీసు వాళ్ళు ఓకే గుడ్, మంచిగా చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు అది ఒకటే మాట అంటున్నారు, మేము చేయాల్సిన డ్యూటీ మేము చేస్తున్నాం సార్, మాకు కూడా పైనుంచి ప్రెషర్ ఉంటుందని మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళని కూడా ఏమనలేం మనం. అది కథ.
అంటే మార్చురీ దగ్గర మాత్రం ఆ ట్రీట్ చేసే విధానం దారుణంగా ఉంది.
అంటే మాతోటి ఏం చేయలేదు, మా దగ్గరికి రాలేదు. కానీ అక్కడ శవాలను చూస్తే అనిపిస్తుంది అట్లా, అరే ఏంది ఇట్లా వేస్తున్నారు అనేసి. ఒకదాని మీద ఒకటి పడి ఉంటున్నాయి ఆడ. చిన్న రూమ్ చిన్న ఉంది అది.
మార్నింగ్ చూసిన రూమ్ చిన్నగా ఉంది. మా బావను కూడా కింద బండ పెట్టేసిర్రు. దాని పక్కకి ఇంకో లేడీ శవం, లేడీ బాడీ పడి ఉన్నది.
ఒక బాడీ మీద ఇంకో బాడీ పడేస్తున్నారు.
పర్లే, అట్లా పక్క పక్కకు పడేసినారు. ఎవరు ఎవరు ఐడెంటిఫై కాలే ఆ లేడీది. ఇప్పుడు మా బావ ఐడెంటిఫై అయింది కనుక నేను మేము చూపగలుగుతున్నాం మా బావ అనేసి.
మీరు ఎలా చెప్పగలిగారు ఐడెంటిఫై?
కాలేదు అంటే ఫేస్ కనబడుతుంది మాకు. ఫేస్ హాఫ్ పోయింది, హాఫ్ కనబడుతుంది.
మిగతా బాడీ శరీర భాగం అంతా కాలిపోయిందా?
బాడీ చెయ్యి కెమికల్ కెమికల్ గిట్ల అయిపోయింది, చెయ్యి అంతా బ్లాక్ అయిపోయింది. ఇటు సైడ్ కొంచెం బ్లాక్ అయిపోయింది, ఇటు సైడ్ ఫేర్గానే ఉంది. చిన్న చిన్న దెబ్బలు తాకినాయి ఇటు సైడ్ అంతే. ఇంకోటి ఏంటంటే ఆయన వేసుకున్న షర్టు, ఆ రోజు వేసుకున్న షర్టు ఒకటి, చేతికి ఇట్లా ఇట్లా ఇది కట్టుకున్న ఇదొకటి, అది మేము మాకు ఈయననే అని చెప్పి గ్యారెంటీ వచ్చింది మాకు అది. అందుకని ఇంకోటి ఏంటంటే వాళ్ళకి అతని పాకెట్లో మొబైల్ దొరికింది. ఆ మొబైల్ తోటే మాకు రాత్రి టూ రెండున్నర సమయంలో చేసిర్రు వీళ్ళు, కాల్ చేసిర్రు మాకు. మాకు కన్ఫర్మ్ అయిపోయింది మా బావ బతికే బ్రతికే ఉన్నాడు ఇంకా అనుకున్నాం మేము. తీరా అయిన అయిన తర్వాత మొబైల్ చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అయిపోయిండు మీ బా మీ మీ వారికి ఇంకా లేదు అయిపోయింది, మీరు వచ్చి ఐడెంటిఫికేషన్ చేసి తీసుకొని పోవచ్చు అన్న టైప్లో మాట్లాడారు. సరే అని చెప్పి పోతే రాత్రి పోయినా పోతే పొద్దుగాలనే రావాలి అని అన్నారు. పొద్దుగాల పోస్ట్ మార్టం అయిన తర్వాత ఇస్తామా అన్నారు. పొద్దుగాల తొమ్మిది గంటలకే వచ్చి కూర్చున్నాం
కొంచెం ఆ ఫేస్ కొంతవరకు కాలకుండా ఉండబట్టి గుర్తుపట్టగలిగారు.
అంతే అంతే.
మిగతా బాడీల పరిస్థితి ఎలా ఉంది అసలు?
అన్ని దెబ్బలే ఉన్నాయి సార్, చాలా ప్రెస్ అయినట్టున్నాయి మొత్తం. ఇట్లా ఇట్లా ప్రెస్ అయితే ఎట్లయితుంది అట్లా అయింది ఆయన మొత్తం. ఇప్పుడు ఇంకా దారుణం, ఆయన మొత్తం బలిజైపోయిండు, ఉబ్బిపోయిండు, మొత్తం ఉబ్బిపోయిండు. మాకు కూడా ఆయన చూడనీయలేదు, కంప్లీట్ ప్యాకింగ్ చేసేసిండ్రు. వాళ్ళ పద్ధతి ఏంటో మనకు తెలియలేదు. ఇక్కడ చూడొద్దు చేయొద్దు కూడా లేకుండా అయింది.
చివరి చూపు కూడా చూసుకోలేని పరిస్థితి.
బాధ అనిపిస్తుంది. ఇన్ని రోజులు మా బావ ఆయన కష్టం ఆయనకు తెలుసు. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంది, మా చెల్లె పరిస్థితి ఏంది చూడాలి, గవర్నమెంట్ చూడాలి ఇవన్నీ. ఇప్పుడు నా నాకు ఒక్కనికే కాలేదు కదా, ఇంచుమించు నలభై యాభై మంది అయ్యిండ్రు ఇప్పటిదాకా. వాళ్ళందరికీ ఏం చేస్తారు, ఏం కథ? ఇప్పుడు మన దేశంలో ఇది ఇంత పెద్దది ఫస్ట్ టైం అనంట అన్నారు అందరు, అదే అంటున్నారు, ఫస్ట్ టైం అయింది అని అంటున్నారు. అది ఇంత పెద్ద అయినప్పుడు రియాక్షన్ ఎట్లుండాలి దానికి? అన్నీ చూసుకోవాలి, గవర్నమెంట్ చూసుకోవాలి. ఎలక్షన్స్ అయినాయి, మేము గెలిచినాము, అయిపోయింది అని అనుకుంటే కాదు. గవర్నమెంట్ చూడాలి, సీఎం చూడాలి, లోకల్ ఎమ్మెల్యే కానీ మినిస్టర్లు కానీ రావాలి, బాధితుల్ని పరామర్శించాలి. వచ్చి మైక్ ముంగడ నిల్చొని మాట్లాడి పోవద్దు. మాట్లాడి నేను అది చేపించేస్తా ఇది చేపించేస్తా అని పోవద్దు. రెండు రెండు సార్లు మాటలు మాట్లాడి కెమెరాలు పడితే చాలు అనుకునేటోళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. అట్లా ఉండకుండా పని చేసేటోళ్ళు కావాలి. పని చేసేటోళ్ళు ఉంటే బాగుంటుంది మాకు కూడా.
మీ బావగారు పూర్తి పేరు
వజ్జకేశవ రాజ గంగా నాగేశ్వరరావు విఆర్
ఏం చేస్తుంటారు ఇందులో?
Senior executive general manager.
మీ పేరండి?
నా పేరు సురేందర్.
చూస్తున్నాం కదా, వాళ్ళ బావగారు sigachi ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే ఆయన గుర్తుపట్టడం చాలా కష్టంగా మారింది. ముఖం సగభాగం వరకు కొంతవరకు ఐడెంటిఫై చేయగలిగాము. మిగతా బాడీలు చూస్తే చాలా దారుణంగా మార్చురీలో పరిస్థితి ఉంది. బాడీ పైన బాడీ, బాడీ పక్కన బాడీ ఇసిరి పడేస్తున్నట్టుగా ఒక భయానక పరిస్థితి పటాన్చెరు మార్చురీ దగ్గర ఉందని చెప్పి కూడా ఆ మృతుల కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వం కేవలం ఏదో కంటి తుడుపు చర్యగా వ్యవహరించింది. ఇంత భారీ ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రమాదంగా ప్రభుత్వమే చెప్తోంది. కానీ దానికి రెస్పాండ్ అయ్యే విధానం మాత్రం ఆశించిన స్థాయిలో లేదు. ఆదుకునే విధానం కూడా అలాగే ఉంది అని చెప్పి కూడా బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. శేషు, ABP Desam, Patancheru ప్రభుత్వ ఆసుపత్రి నుండి హైదరాబాద్.